హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. Friends, ఈరోజు రంగోలీ కలర్స్ అయితే చూపిస్తున్నాను. ఇంతకు ముందు వీడియోస్ కూడా నేను చేస్తున్నాను, బియ్యంతో ఎట్లా చేయాలి కలర్స్ అనేది. ఉప్మా రవ్వ అయితే నేను ఇట్లా ప్లేట్లకు తీసుకున్నా. ఈ ఉప్మా రవ్వతో కలర్స్ చేద్దాము. ఫ్రెండ్స్, ముందుగా అయితే ఇంట్లో ఉన్న వాటితోనే మనం కలర్ తయారు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇక్కడ నేను కుంకుమ, ఉప్మా రవ్వ తీసుకున్నా. కుంకుమను తీసుకొని ఉప్మా రవ్వలకి వేసుకున్నా. మనం దేవుడికి పెట్టుకునేది మనం పెట్టుకుంటే అదే కుంకుమ, నార్మల్ది ఇది. ఇంకా అది వేసుకొని కలుపుకోవాలి. అయితే దీంట్లోకి కుంకుమ వేసిన తర్వాత మనకు కలర్ రాదు, అందుకని కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలి. నీళ్ళు వేసుకుంటూ కలుపుకుంటేనే కలర్ అనేది చేంజ్ అవుతుంది. కొద్దిగా కొద్దిగా వాటర్ వేసుకుంటూనే ఉండాలి. కలర్ అనేది బాగా మనకి డార్క్ వచ్చే వరకు కలుపుతూనే ఉండాలి. ఎక్కువ వాటర్ వేయద్దు, ఉప్మా రవ్వ కదా ముద్ద ముద్ద అయిపోతుంది. కొద్ది కొద్ది వేసుకొని మనకి కలర్ వచ్చే వరకు మనం కలుపుకొని దీన్ని ఎండలు ఎండబెట్టుకొని మనం ఇప్పుడు కలర్లా వాడుకోవాలి. నాకైతే కలర్ వచ్చింది, ఆపేసిన. యాపిల్ గ్రీన్ ఫుడ్ కలర్ ఇది తీసుకున్నా. ఇట్లా ఉంటుంది మనకి. పెసరకాయ ఏ కలర్ ఉంటుంది ఆ కలర్ అయితే ఉంటుంది. వేసుకున్నాము. దీంట్లోకి వేసుకొని కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉన్నా కూడా మనకు కలర్ అనేది కనపడట్లేదు, చూసినారా? దీంట్లో వాటర్ వేస్తేనే మనకి కలర్ అనేది కనపడుతుంది. అందుకని కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలి. వాటర్ వేయకపోతే నువ్వు ఎంత కలర్ వేసినా కూడా దీంట్లో అసలే కనపడదు. మనం వాటర్ ఎంత వేసినా కొద్ది కలర్ అనేది డార్క్ అవుతూ ఉంటుంది. చూసుకొని వేసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటూ కలర్ బాగా చేంజ్ అయ్యే వరకు వేసుకుంటూ ఉండాలి. మంచి ప్యారెట్ గ్రీన్ అయితే తయారైంది నాకు. బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ప్యారెట్ గ్రీన్ అయితే మనకి రెడీ అయిపోయింది. ఇది ఎండలో పెట్టుకొని మనం కలర్గా వాడుకోవచ్చు. ఇక్కడ blackcolour చేయడానికి నేను ముగ్గును తీసుకున్నాను అండి. మనం వాకిట్లో ముగ్గేసుకుంటాం కదా, అదే ముగ్గు తీసుకొని దీంట్లోకి పిల్లలు ఇప్పుడు వాటర్ కలర్స్ వాడుతుంటారు కదండి, కలర్స్ వేయడానికి కానీ డ్రాయింగ్స్ వేయడానికి కానీ, అట్లాంటి కలర్స్ ఏదైనా తెచ్చుకోండి. blackcolour తెచ్చుకొని కొద్దిగా అండి, ఇక్కడ మూతకున్నది మట్టుకే తీసుకున్నాను నేను. చూడండి, ఒక డ్రాప్ అంతే. దీంట్లో కలుపుకొని కొద్దిగా నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు వేసుకోకుండా ఏది కూడా కలర్ మారదండి. అందుకని తప్పకుండా మనం నీళ్ళు వాడుకోవాల్సింది. ఇది ముగ్గే కాబట్టి కొంచెం నీళ్ళు ఎక్కువ వేసుకున్నా ఏం కాదు, ఎండబెట్టుకోవచ్చు. మనం రవ్వతో వాడుతూ ఉంటే కనుక నీళ్ళు అనేది కొద్దిగా చూసి వేసుకోవాలి, ఎందుకంటే ముద్దలు అవుతుంది కాబట్టి. ఇక ఇది మనకి ముగ్గే కాబట్టి ఏం కాదు, మనకు మళ్ళీ ఎండిపోతుంది. చూడండి, మంచి కలర్ అయితే వచ్చింది. ఇదైతే మనం డబ్బులు పెట్టి కొనుక్కొచ్చుకుంది, మనకి ఎన్ని రోజులన్నీ వస్తుందండి. మనం ఒకటే డ్రాప్ వాడుకున్నాం, చూసినారా ఎంత కలర్ వచ్చిందో. ఇక ఇంకొక కలర్ చూపిస్తాను. ఇది బొగ్గు అండి. మనకి ఎలాంటి ఖర్చు లేకుండా, ఇక విలేజ్లలో ఉంటే వాళ్ళకైతే ఏ ఖర్చు ఉండదు. ఇంకా ఇక్కడ కావాలంటే బొగ్గు అమ్ముతారు, లేదంటే ఇప్పటికి కూడా కొందరు కట్టెల పొయ్యి పెట్టుకుంటారండి సిటీలలో కూడా ప్లేస్ ఉన్న వాళ్ళు. అట్లాంటి వాళ్ళ దగ్గర ఒక్క బొగ్గు ముక్క తెచ్చుకున్నా మీకు కలర్ వస్తుంది. దాన్ని అయితే నేను ఇక్కడ దంచి చూపిస్తున్నా. ఇంకా దంచుకున్న తర్వాత దీన్ని చక్కగా జల్లించుకుంటే మంచిగా మనకి బొగ్గు కలర్ అయితే వస్తుంది. ఇంకా నేను జల్లించుకుంటున్నా. ఈ జల్లించుకున్న దాన్ని మనకి బొగ్గులు ఎక్కువ ఉంటే ఇట్లనే వాడుకోవచ్చు బ్లాక్ కలర్గా. లేదు మనకి ఇంకా కొంచెం మనమే కలర్గా తయారు చేసుకోవాలనుకుంటే దీంట్లోకి ఒక ముగ్గు కానీ లేదు అంటే మన దగ్గర ఇడ్లీ రవ్వ కానీ కలుపుకోండి. నేనైతే ఇక్కడ మీకు ముగ్గే కలిపి చూపిస్తున్నా. ఇంకా చూసినా కదా ఫ్రెండ్స్, మనకి ఎట్లాంటి ఖర్చు లేకుండా మన ఇంట్లో మన అందుబాటులో ఉన్న వాటితో మనం కలర్స్ అయితే చేసుకున్నాము. ఈరోజు కుంకుమతో చేసుకున్నాం, బొగ్గుతో చేసుకున్నాము. ఇవి రెండు అయితే మనకి ఎట్లాంటి ఖర్చు అయితే ఉండదు ఇంట్లో ఉన్న వాటితోనే. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఇక్కడ చూస్తున్నారు కదా నేను ఎన్ని కలర్స్ తయారు చేసినా. కలర్స్ ఒకటి కుంకుమతో చేసిన, మిగతా ఫుడ్ కలర్లు, తర్వాత బొగ్గుతో, ఇంకొకటి ఇంకో కలర్తో. మనం అనుకోవాలి కానీ దేనితో అయినా మనం కలర్స్ అనేవి తయారు చేసుకోవచ్చు. తప్పకుండా ఒక లైక్ ఇస్తారని అనుకుంటున్నాను అండి.